మాడుగులపల్లి మండలం దాచారం గ్రామానికి చెందిన పలువురు బీఆర్ఎస్ పార్టీలో చేరిక. మాడుగులపల్లి మండలం దాచారం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు దేశోజు రామాచారి, లేళ్ల సందీప్ రెడ్డి తమ అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాలరెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కంచర్ల వారికి గులాబీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నదని, వాళ్ల పార్టీ నాయకులే ప్రభుత్వ తీరు పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారని అన్నారు. నేడు పార్టీలో వీరిద్దరి చేరికతో నల్గొండ నియోజకవర్గ పూర్వ వైభవానికి తొలిమెట్టని అన్నారు. బీఆర్ఎస్ పార్టీలో చేరిన రామాచారి, సందీప్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నో ఆశలు పెట్టుకుని ప్రజలు మార్పు కోరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే కాంగ్రెస్ నాయకులు పార్టీ ప్రజలను, కార్యకర్తలను పట్టించుకోకుండా స్వలాభం చూసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షులు పల్లెడ్డి రవీందర్ రెడ్డి, లోడంగి గోవర్ధన్, కార్యదర్శి వనపర్తి నాగేశ్వరరావు, కందుల లక్ష్మయ్య, గాదె వివేక్ రెడ్డి, స్థానిక నాయకులు ఎర్రమాద శ్రీనివాసరెడ్డి, బుర్రి సందీప్, పగిళ్ల వెంకన్న, కుంట్ల ఆంజనేయులు, ఎర్రమాద ప్రభాకర్ రెడ్డి, చంద్రారెడ్డి, పిల్లి కోటేష్, బెక్కం సతీష్, పగిళ్ల సతీష్, సుమన్, నాగరాజు, సతీష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.